సార్, శివాజీ మన సినీ నటులు శివాజీ చేసిన వ్యాఖ్యలపై మీ సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేక?
సమర్థించడం ఏమిటి అంత చెత్తగా మాట్లాడితే? ఒక భాష ఏంటి?
అంటే కొంతమంది
ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? మీలో ఉన్నదే బయట వస్తుంది. అదేంటా మాటలు, అదేంటా అహంకారం, అదేంటి ఆడాళ్ళని ఈడతారని? ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి నుంచి జరుగుతుంది? మగాళ్లే కదా, తరతరాలుగా మనమే చేస్తున్నది కదా. మీరు ఒక వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు, బట్ ఒక సంస్కారాలు బయలుదేరారు కదా. ఇప్పుడు ఆమెను ఆంటీ అన్నాడు అంటే వాళ్ళ భాష చూడండి, వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. అనసూయ గారిని, అనసూయ లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను. ఆడవాళ్ళని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత, మా కర్తవ్యం అది. శివాజీ గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు? మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. భిన్నాభిప్రాయాన్ని ఎలా చెప్పాలి, ఏ మాటలతో చెప్పాలి? భాష అది, తెలుగు భాష అది కాదు కదా. ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు, బట్ మిగతా వాళ్ళు వదలరు, అది స్టార్ట్ అవుతుంది. ఇవప్పుడే ట్వీట్ చేశాను అనసూయకి, నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు. నన్ను అదే తిడుతుంటారు, ప్రకాష్ రాజు గారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మాట్లాడరు వాళ్ళు. అమ్మని లాగుతారు, చెల్లిని లాగుతారు, కూతురుని లాగుతారు, అంతే. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు. అది నిజ ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది తప్పు. ఒక సభ్య సమాజంలో we cannot expect it. మీరు ఎవరు చెప్పడానికి? మీ దృష్టి మార్చుకోండి. గిల్లేది ఎవరండి అమ్మాయిని? ఆడవాళ్ళ? మగాళ్ళే కదా. మరే నేను పోకులేలా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని? కాదు కదా, అన్యాయం కదా అది, తప్పది.
సార్, ఆరావళి పర్వతాల మీద పెద్ద ఎత్తున పోరాటం జరిగింది, ప్రభుత్వానికి తగ్గింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా సోషల్ మీడియాలో వచ్చిన దాని మీద తగ్గింది అనేది
నిజం నిజం.
జరిగింది. అంటే
సోషల్ మీడియాలో ప్రజలు నించున్నారు, లేకపోతే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేజర్ మీడియాలు అమ్ముకున్న తర్వాత ఇంకేం చేయాలి మనం? ఇంకేం చేయాలి? There are so many youngsters, YouTubers నిజంగా ప్రామాణికంగా పనిచేస్తున్నారు. సోషల్ మీడియాల వల్ల చెడు ఎంత జరిగిందో అంత మంచిది కూడా జరుగుతోంది. They are creating awareness among people. ఆ పోరాటం జరగకపోతే అంటే మళ్ళీ అలాంటి పోరాటాలు గెలిచేటప్పుడు పోరాటానికి ఒక చైతన్యం వస్తుంది కదా.
సరే, టీవీలో పేపర్లో చూసుంటారు, రుషికొండ అని అక్కడ గత ప్రభుత్వం ఒక బిల్డింగ్
ఇది నేను ఏదో హైదరాబాద్ వైజాగ్లో నివాసం అన్నట్టు ఒక్కొక్క రోడ్ ప్రాబ్లం నన్ను అడిగితే ఎలారా? మీరు ఎన్నుకున్న ఒక సర్కారం ఉంది ఇక్కడ, మీ మినిస్టర్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళని అడగండి.
అంటే వాళ్ళని అడిగినా వాళ్ళకి లేనప్పుడు మీకు అడుగుతున్నారు.
వాళ్ళని అడిగి భలే వాళ్ళే.
రుషికొండలో జగన్ అని పూర్తిగా గవర్నమెంట్ ఇచ్చేసారు.
ఆ కొన్ని డీటెయిల్స్ అని నాకు తెలీదు, ఇదేదో అడిగి ఎందుకు వచ్చింది
ఈ గవర్నమెంట్ హోటల్కి ఇద్దామని అనుకుంటుంది సార్ అవి.
అనుకుంటారు. దేశాన్నే ఇస్తున్నారు, ఇంకా హోటల్ ఎందుకు ఇవ్వరు?
సార్ శ్రామికోత్సవం.
శ్రామికోత్సవం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి సభలు ప్రజలు రావాలి, ఎందుకంటే శ్రమికులకు ఉత్సవం, వాళ్ళ సాహిత్యోత్సవం ఇది. బట్ కళల మూలంగా కళ మన సాహిత్యం మూలంగా కూడా వాళ్ళ ప్రతిరోధాన్ని వాళ్ళు చూపిస్తారు. It's time to celebrate our fight, our ప్రతిరోధం. And ఇలాంటి వాటికి నేను ఎప్పుడూ ఉంటా. I would love to be here and నేను చాలా గర్వంగా ఉంది ఇక్కడ రావడం, వీళ్ళతో కలవడం. ఎందుకంటే నేను చాలా పోరాటాలు ఉన్నప్పుడు వీళ్ళు నా అండగా ఉండరు. అంటే ఒక అందరూ కలుస్తున్నాం. So it is so important and nice. And 2 నెలల ముందే అడిగారు, అప్పుడే నేను ఫ్లైట్ టికెట్ నేనే బుక్ చేసేసుకున్నా. ఎందుకంటే ఆ కష్టం కూడా వాళ్ళకి ఇవ్వకూడదని. నాకు అంత డబ్బు ఉంది, సో అవన్నీ వద్దు నాకు, నేను వస్తాను, మాట్లాడతాను.
సార్, వైద్య విద్య వైద్యం ప్రైవేటులోనే, అంటే ప్రైవేటు భాగస్వామ్యంతోనే నడుస్తుంది.
నాన్న నెక్స్ట్ వేరేదన్నా అడుగుదాం నాన్న.
సార్ ప్రత్యక్ష సార్ సార్.
సార్.
సార్, కార్మిక సంఘాలు 100 ఏళ్ల ఉద్యమ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నాయి. ఆర్ఎస్ఎస్ కూడా అదే స్థాయిలో ఇప్పుడు పండుగలు చేసుకుంటుంది. ఎలా చూడాల్సింది?
దేవుడు చెడ్డి నుంచి ప్యాంటుకు వచ్చారు వాళ్ళు.